JULY-03-2024 పర్వత శిఖర అనుభవం యొక్క రహస్యములు. మూడవ శిఖరము. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గల వానిగా కాపాడుదువు. ఏలయనగా అతడు నీయందు విశ్వాసముంచి ఉన్నాడు. యెషయా గ్రంథము 26వ అధ్యాయము 3వ వచనము. ఇది అంతరంగిక సమాధానమను పర్వత శిఖరము. ఎవని మనస్సు నీ మీద ఆనుకొనునో వానిని నీవు పూర్ణ శాంతి గలవానిగా కాపాడుదువు. ఎంతవరకైతే నీవు దేవుని చిత్తమును కనుగొని ఆయన నీతో చెప్పిన దానిని చేసెదవో అంతవరకు ఈ భూమి మీద నున్న ఏదైనాను, అది అనారోగ్యమే గాని, శ్రమే గాని, కష్టమే గాని, ఆ సమాధానమును నీ నుండి దూరపరచలేవు. శత్రువులు సహితము ఆ సమాధానమును తీసివేయలేరు. అది పరిపూర్ణ సమాధానము. యేసుక్రీస్తు ప్రభువును అనుభవంలో ఎరిగిన వారే ఈ సమాధానమును కలిగియుందురు. ఈ సమాధానము నది వంటిది. నదిలోని నీరు దినదినము అధికమగుచుండునట్లు ఈ సమాధానము కూడా అనుదినము అధికమగుచుండును. నాలుగవ శిఖరము. యెహోవా అను నేను దానిని కాపు చేయుచున్నాను. ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను. ఎవడును దాని మీదికి రాకుండునట్లు దివారాత్రము దాన్ని కాపాడుచున్నాను. యెషయా గ్రంథము 27వ అధ్యాయము 3వ వచనము. నా ప్రభువు నా విషయమై జాగ్రత్త వహించుచున్నాడను అంతరంగిక నిశ్చయతే ఈ పర్వత శిఖరము. దేవుని వాగ్దానము, నేను దానిని కాపాడుచున్నాను. భూకంపం వచ్చినా, కరువు కలిగినా, అనేక హింసలు యుద్ధములు రేగినా ప్రభువు మనలను భద్రపరచును. ప్రభువు తానే నేను దానిని కాపు చేయుచున్నాను, ప్రతి నిమిషమున నేను దానికి నీరు కట్టుచున్నాను అని చెప్పుచున్నాడు. అనగా ఆయన కృప ప్రేమలను బట్టి మనల్ని ఎల్లప్పుడూ పచ్చగను నూతనముగాను ఫలభరితముగాను ఉంచును. ఐదవ శిఖరము. జనులు సైన్యములకు అధిపతియగు యెహోవా చేత దాన్ని నేర్చుకొందురు. ఆశ్చర్యమైన ఆలోచన శక్తియు అధిక బుద్ధియు అనుగ్రహించువాడు ఆయనే. యెషయా గ్రంథము 28వ అధ్యాయము 29వ వచనము. మనమందరము ఏదో ఒక సమయంలో సలహా తీసుకొనవలసి వచ్చును. అనేక ఏర్పాట్ల విషయములలో అనేక తీర్మానములను మనము చేయవలసి వచ్చును. అట్టి సమయములలో అనుభవజ్ఞులైన ఏదో ఒక మనిషి యొద్దకు సలహా నిమిత్తమై మనము వెళ్ళుట కద్దు. విశ్వాసులకైతే యేసుక్రీస్తు ప్రభువే వారి సలహాదారుడు లేక ఆలోచనకర్త. మన వ్యక్తిగత సమస్యలకు, భవిష్యత్ సమస్యలకు, వివాహ సమస్యలకు, మరి ఏ ఇతర సమస్యలకైనాను మనం ఆయన యొద్దకు మాత్రమే వెళ్ళి ఆలోచన అడగవలెను. ఆయన ఇచ్చు ఆలోచనయే బహుశ్రేష్టమైనది. ఎన్ని సమస్యలు ఉన్నా ఆయన మీద ఆనుకుంటే సమాధానం ఉంటుందని, ఎలాంటి క్లిష్ట పరిస్థితిలో అయినా ఆయన మనల్ని భద్రపరిచే దేవుడని అర్థం కాని మరియు ఏమి చెయ్యాలో తెలియని పరిస్థితులలో ఆయన ఆలోచనే మనకు గొప్ప ఆశీర్వాదమని తెలుసుకున్నాం. ఆమేన్. Praise the Lord.